హాయ్ అండి, welcome to our channel. పుల్లైసులు అంటే ఇష్టమేనా మీకు? నాకైతే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు తెగ కొనుక్కుని తినేవాళ్ళం. మరి ఈరోజు వాటర్ మిలాన్తో అదే పుల్లైసులు ఎలా చేసుకోవాలో చూద్దామా? ఇవి watermelon పీసెస్ అండి, పుచ్చకాయ ముక్కలు. ఇందులో ఉన్న పిక్కలన్నీ తీసి నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. వీటిల్ని ఇప్పుడు గ్రైండర్లో వేసుకోవాలి, I mean మిక్సీలో వేసుకొని వీటిల్ని బాగా మిక్స్ చేసుకోవాలి అన్నమాట. ఇందులో సరిపడా షుగర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే నాకు స్వీట్ సరిపడా 4 స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మెత్తగా జ్యూస్ల కింద వచ్చేస్తుంది. ఇలా జ్యూస్గా చేసుకున్న దాన్ని ఇలా జల్లెడ పెట్టి మనం బాగా వడపెట్టేసుకోవాలండి. ఆ పల్ప్ అంతా తీసుకొని ఓన్లీ జ్యూస్ మాత్రమే మనం తీసుకోవాలి. అలాగే ఈ జ్యూస్ని ఇంకో విధంగా మనం సింపుల్గా తీసుకోవచ్చండి. ఇదిగోండి, జల్లెల్లో ఇలాగ మనం పుచ్చకాయ ముక్కలను పెట్టి ఇలా గట్టిగా రబ్ చేస్తే ఓన్లీ జ్యూస్ మాత్రమే వస్తుందండి, పల్ప్ అసలు ఏమీ ఉండదు. ఇది బెస్ట్ వే చెప్పుకోవాలంటే ఇదే బాగుంటుంది. ఓన్లీ ఒరిజినల్ జ్యూస్ మాత్రమే వస్తుంది అన్నమాట. చక్కగా చాలా ప్యూర్గా ఉంటుందండి. మీకు వీలైతే ఇలా చేసుకోండి. ఇదిగోండి, మనం రెడీ అయిపోయింది మన జ్యూస్ అయితే. చూసారు ఎంత బాగా వచ్చిందో. అలాగే మన జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. మనం శుభ్రంగా వడపెట్టేసుకొని రెడీ చేసుకున్న జ్యూస్ అండి, సూపర్గా ఉంది కదా. ఇప్పుడు ఇందులో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. సరిపడా సాల్ట్, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్, అలాగే ఒక్క బద్ద నిమ్మరసం వేసేసుకొని, అలాగే ఇందులో కొంచెం సోడా అండి. ఐస్ అయితే చాలా బాగుంటుంది. లేదు అనుకున్నవారు అవాయిడ్ చేసేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. సోడా అనేది సోడా వేసుకోకపోయినా సూపర్ ఉంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని మనకు ఐస్ మోల్స్ ఉంటాయి కదండి, ఇదిగోండి ఈ విధంగా మోల్స్ ఉంటాయి. ఈ మోల్స్లో మనం వేసేసుకుని డీప్లోని మ్యాక్సిమం 6 అవర్స్ అన్న పెట్టుకోవాలండి. అలాగే ఈ మోల్స్లో వేసుకునేటప్పుడు కొంచెం వెళ్తుంచండి, ఎందుకంటే సోడా వేసాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పైకి పొంగిపోతుంది. అందుకని కొంచెం వెళ్తుండేలాగా వేసుకోండి. సోడా లేకపోతే నార్మల్గా వేసేసుకోవచ్చు. ఇంతేనండి, ఫ్రిడ్జ్లో ఒక 6 అవర్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్ 6 అవర్స్ తర్వాత మన ఐస్ అన్నీ రెడీ అయిపోయినాయండి. చూసారు ఎంత బాగా వచ్చినాయో. మాకైతే చాలా బాగా నచ్చింది. చాలా స్వీట్గా సేమ్ పుచ్చకాయ తింటున్నట్టు అనిపించింది. ఆ ఫ్లేవర్ కూడా సూపర్గా ఒరిజినల్ ఫ్లేవర్తో వచ్చిందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. మా అమ్మాయి అబ్బాయి అయితే చాలా బాగా ఇష్టపడి తినేసారండి. మరి చూసారు కదా పుల్ల ఐసులు ఒరిజినల్ ఫ్రూట్ జ్యూస్తో చేసుకున్న ఐసులు. మరి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.